అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ సిక్స్టీ త్రీ. అక్షర్ ఇంటికి వెళ్ళి అభయ్ కోసం చూస్తూ ఉంటుంది. చైత్రకి ఎగ్జామ్స్ అయిపోవడంతో తను కూడా కూర్చుని అక్షర్తో మాట్లాడుతూ ఉంటుంది. అక్షర, ఎగ్జామ్స్ అయిపోయాయి, తర్వాత ఏం చేయాలనుకుంటున్నావు చిట్టి అని అడుగుతుంది. చైత్రిక, జాబ్ చేయాలనుకుంటున్నావు వదిన, అప్పుడు నువ్వు చెప్పావు కదా నీ ఫ్రెండ్ వాళ్ళ కంపెనీలో ట్రైనింగ్ ట్రైనీగా జాయిన్ చేస్తా అని, దాని గురించి అన్నయ్యతో ఏమైనా మాట్లాడావా అని అడుగుతుంది. అక్షర, లేదు చైత్రిక, ఈరోజు మాట్లాడతాను అంటుండగానే అభయ్ రావడం చూసి మనసులో వస్తున్నారు అయ్యగారు అనుకుని డోర్ వైపు చూస్తుంటే చైత్రిక అది గమనించి, వదిన నా ఫ్రెండ్ కాల్ చేసింది, వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వస్తా అని చెప్పి అక్కడి నుండి బయటకు వెళ్తుంది. అభయ్ బయట కాళ్ళు కడుక్కుని లోపలికొచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర అక్షరం చూసి, ఇక్కడే ఉండకపోతే పొలం దగ్గర భోజనం తీసుకురావచ్చు కదా, ఇద్దరం కలిసి కాస్త టైం స్పెండ్ చేసేవాళ్ళం అనుకుంటాడు. అభయ్ కావాలనే అక్షర్ని చూడకుండా బెడ్రూమ్లోకి వెళ్తుంటే ఫ్రెష్ అవడానికి వెళ్తున్నాడేమో అనుకుంటుంది. ఎంతసేపు అయినా అభయ్ రూమ్లో నుండి రాకపోయేసరికి ఏం చేస్తున్నాడు ఎంతసేపు అనుకుని రూమ్లోకి వెళ్తుంది అక్షర. తన రాక కోసమే చూస్తున్న అభయ్ బెడ్ మీద పడుకుని ఫోన్ చూసుకుంటూ నవ్వుకుంటూ ఉంటాడు. అభయ్ని అలా చూడగానే అక్షర్కి కోపం వస్తుంటే, టైం మూడయింది, తినకుండా ఇక్కడికొచ్చి ఫోన్లో కామెడీ ప్రోగ్రాం చూసుకుంటూ నవ్వుకుంటున్నావా అంటుంది సీరియస్గా. అభయ్ ఫోన్లో నుండి తల తిప్పకుండా, భోజనం తినమని నన్ను ఎవరూ పిలవలేదు, అందుకే ఇలా ఫోన్ చూసుకుంటున్నా అంటాడు. అక్షర కోపంగా, ఆహా ఇంతకుముందు ఎవరు పిలిచేవాళ్ళో అంటుంది. అభయ్, అప్పుడు కాంతమ్మ పిలిచి వడ్డించేది, ఇప్పుడు తనకు ఆరోగ్యం బాగాలేక కొడుకు దగ్గరికి వెళ్ళింది, అందుకే నన్ను పట్టించుకునే వాళ్ళే లేరు అంటాడు. అక్షర మనసులో, నాకై నేను పిలవాలని చేస్తున్నాడు చూడు, ఎంత పొగరో, నేను పిలవను, ఏం చేస్తాడో చూస్తా, తినకుండా ఎంతసేపు ఉంటాడో కూడా చూస్తా అనుకుని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తను వెళ్ళగానే అభయ్, నువ్వేంటే ఇలా తయారయ్యో, ఇంతకుముందు బావా బావా అని నా వెనకే తిరిగి ఇప్పుడు పెళ్ళయ్యాక నువ్వెవరు అన్నట్లుంటున్నావు, ముందున్నంత ప్రేమ ఏమైందే రాక్షసి, అంతేలే ఇన్ని రోజులు నేను నిన్ను బాధ పెట్టాను కదా, ఆ బాధనంతా నా మీద కోపంగా మార్చేసుకున్నావు, తప్పు నాదే కాబట్టి నాకు తప్పదు పడాలి అనుకొని నాకు నచ్చినవన్నీ చేసిన దానివి నన్ను పిలవకుండా ఎలా ఉంటావు, నువ్వే మళ్ళీ వచ్చి పిలుస్తావు చూడు అనుకుని కాసేపు ఫోన్ చూస్తూ ఉంటాడు. అక్షర డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని, నేను పిలవకుండా వచ్చేసానని కోపంతో నా వెనకే వస్తాడు అనుకుంటే ఇప్పటి వరకు రూమ్ నుండి బయటికి రానేలేదు అయ్యగారు, తాళి కట్టేశాడు కదా అందుకే ఏం చేసినా పడుంటాను అనే పొగరు అని రుసరుసలాడుతూ అలానే డైనింగ్ టేబుల్ మీద పడుకుంటుంది.
ఎంతసేపైనా అక్షర తన్ని పిలవకపోయేసరికి అభయ్ ఫోన్ పక్కన పడేసి రూమ్లో నుండి బయటకు వచ్చి అక్షర కోసం చూస్తే తను పడుకోవడం చూసి దగ్గరకు వెళ్ళి, దీనికేంటి ఈరోజు నిద్రదయ్యం పట్టినట్టుంది, ఇవాళ అంతా నిద్రపోతూనే ఉంది అనగానే అక్షర లేవకుండా అలానే పడుకుని, నేను పడుకుంటే నీకేంటి నష్టం, నాకు నిద్ర దెయ్యం పట్టుకుంటే నీకు భయం అనే దెయ్యం పట్టుకుంది, దాన్ని నేనేమైనా అన్నానా అంటుంది. అభయ్, ఓహో మేల్కొనే ఉన్నావా, దాన్ని భయం అని ఎందుకు అనుకోవాలి బుజ్జి, నీ మీద అంతులేని ప్రేమ అనుకోవచ్చు కదా అంటాడు. అక్షర లేచి మామూలుగా కూర్చుని, ఆ ప్రేమను గుర్తించడానికి ఇన్ని సంవత్సరాలు పట్టిందా అంటుంది టేబుల్ మీద ప్లేట్స్ పెడుతూ. అభయ్ అక్షర పక్కన కూర్చుని తన చేతిని తన చేతిలో తీసుకుని, ప్రేమను తెలుసుకోవడం మాత్రమే ముఖ్యం కాదు బుజ్జి, దాన్ని నిలుపుకోవడం కూడా ముఖ్యం. మనం ప్రేమించిన వాళ్ళనే జాగ్రత్తగా కాపాడుకోవడం ముఖ్యం. నా స్వార్థాన్ని చూసుకుని నీ ప్రేమ కరిగిపోతే నువ్వు నాకు శాశ్వతంగా దూరం అయిపోతావు అనే భయమే నన్ను అలా చేయించింది. నీ లైఫ్ని రిస్క్లో పెట్టాలి అనుకోలేదు, అందుకే నీకు అలా దూరంగా ఉంటూ నిన్ను బాధ పెడుతూ నేను చాలా నరకాన్ని అనుభవించాను. నువ్వు సేఫ్గా ఉంటావు, నా కళ్ళ ముందరే ఉంటావు అనే ఆనందంలో నీకు దూరంగా ఉంటున్నాను అనే నా బాధ నాకు కనిపించలేదు. నువ్వు నా జీవితంలో లేకపోతే నా ఈ గుండె కూడా ఆగిపోతుంది బుజ్జి. అలాంటిది నా ప్రేమే నీకు శాపం అవుతుందంటే అలా ఎలా నిన్ను నా ప్రేమతో దూరం చేసుకుంటాను చెప్పు, నాకు నువ్వు కావాలరా అని ఆ చేతిని ముద్దు పెట్టుకుంటాడు. ఆ మాటలకి అక్షర్కి కంట్లో కన్నీళ్ళు వస్తుంటే అభయ్ చూడకూడదని మొహం పక్క తిప్పుకుంటుంది. అభయ్ ఒక చేత్తో అక్షర్ చేతిని వదలకుండా అలానే పట్టుకుని ఇంకో చేత్తో అక్షర్ మొహాన్ని తన వైపు తిప్పుకుని, నీ కంట్లో కన్నీళ్లు నా కోసం రావాలని కోరుకున్నానే తప్ప నా వల్ల రావాలని ఎప్పుడూ అనుకోలేదు బుజ్జి. నీ ప్రేమ కోసం ఎంత తపించానో నాకు మాత్రమే తెలుసు. నువ్వు అమెరికా నుండి ఇక్కడికి వచ్చిన రోజు నిన్ను చూడగానే పరిగెత్తుకుంటూ వచ్చి నిన్ను గట్టిగా హగ్ చేసుకుని నా ప్రేమనంతా తెలిపేలా నిన్నెత్తుకుని గిరగిరా తిప్పేయాలనిపించింది. నీ మొహమంతా ముద్దులు పెట్టి మన మధ్య ఇక ఎలాంటి దూరం వద్దు, మనం పెళ్లి చేసుకుందామా బుజ్జి అని అడగాలనుకున్నాను. కానీ చైత్ర గురించి అలానే నీ ప్రాణం ప్రమాదంలో ఉందని గుర్తొచ్చి ఆగిపోవాల్సి వచ్చింది. నన్ను నేను చాలా కంట్రోల్ చేసుకుని లేని కోపాన్ని నీ మీద చూపించి నిన్ను చాలా బాధ పెట్టాను. నువ్వు బాధపడిన దానికి రెండింతల బాధని నేను చూశాను అని అక్షర్ కళ్ళలో చూసి చెప్తుంటే అభయ్ కూడా కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేస్తాయి. అభయ్ మాటలకి తన ప్రేమకి అక్షర త ఇక తన ప్రేమను ఆపలేక బావా అంటూ అభయ్ చేతిని చుట్టేసి తన మీద వాలిపోతుంది. అక్షర అభయ్ అక్షర భుజం చుట్టూ చేయేసి దగ్గర పొదవుకుంటూ, love you Bujji, love you so much, I'm very very సారీరా అని తల మీద ముద్దు పెడతాడు. అక్షర ఏం మాట్లాడకుండా అలానే కాసేపు ఉండిపోతుంది. అభయ్ కూడా తన్ని కదిలించకుండా అలానే పట్టుకుని, పొలంలో ఉన్నప్పుడు ఆ దెయ్యం కాల్ చేసింది అని అనగానే అక్షర ఆ అబ్బాయికి దూరంగా జరిగి ఏమంది అంటుంది కొంచెం సీరియస్గా. అభయ్ తను ఏం మాట్లాడింది చెప్పిన తర్వాత అక్షర ఇప్పుడు నువ్వేం చేయాలనుకుంటున్నావు మరి అని అడుగుతుంది. అభయ్ నేను చేయడానికి ఏముంది, అయినా నేనెందుకు చేస్తాను అంటాడు. అక్షర ఫేస్ చిరాగ్గా పెట్టి అంటే అంటుంది. అభయ్ నవ్వుతూ నా బుజ్జుండగా దాని గురించి ఆలోచించాల్సిన అవసరం నాకేంటి, హ్యాపీగా నా పెళ్ళంతో కాపురం చేసుకోక అంటాడు. అక్షర దాని మాటలకి నువ్వు భయపడలేదా అంటుంది. అభయ్ అప్పుడంటే కొంచెం భయపడ్డాను కానీ ఇప్పుడు ఆ భయం లేదు, ఎందుకంటే నా పక్కన నువ్వు ఉన్నావుగా బుజ్జి అంటాడు. అక్షర అభయ్ వైపు నుండి మొహం తిప్పుకొని ప్లేట్లో అన్నం పెడుతూ మాటలతో కడుపు నిండదు అని అన్నీ వడ్డించి తినమన్నట్లు అభయ్ వైపు చూస్తే అభయ్ నవ్వి అన్నం కలిపి అక్షర నోటి దగ్గర పెడుతూ నాకే కాదు నీకు కూడా నిండదు అంటాడు. అక్షర నేను తినగలను తింటాను అని వేరే ప్లేట్లో అన్నం పెట్టుకుంటుంటే అభయ్ అక్షర చేతిని పట్టుకుని అవసరం లేదు నేను తినిపిస్తాను తిను, మా అమ్మ గోరుముద్దలు పెడుతుంటే తెగ ఆనందపడేదానివి కదా, ఇప్పుడు నా టర్న్ కాబట్టి చుప్చాప్గా తినే అని నోట్లో ముద్ద కూరేస్తాడు. అక్షర సీరియస్గా చూస్తూ అత్త తినిపిస్తుంటే నేను హ్యాపీగా తింటున్నాను నీకెలా తెలుసు అంటుంది. అభయ్ ఎలా అంటే తెలుసు అంతే అంటాడు తడబడుతూ. అక్షర అదే ఎలా తెలుసు అంటుండగానే తన్ని మాట్లాడనివ్వకుండా ముద్ద మీద ముద్ద పెట్టేస్తుంటాడు. అక్షర మనసులో చూడు ఎలా మాట దాటేస్తున్నాడో అని కసురుకుంటుంటే అభయ్ నేను నీకు తినిపించినట్లు నువ్వు కూడా నాకు తినిపించవచ్చు కదా అంటాడు. అక్షర నేను అడిగానా నాకు తినిపించమని అంటుంది. అభయ్ నేను అడుగుతున్నా కదా అంటాడు. అక్షర నేను తినిపించను అంటుంది మొండిగా. అభయ్ అయితే నేను తిన్ను అంటాడు అంతే మొండిగా. అక్షర కోపంగా చూస్తూ అయితే మానే అని లేచి వెళ్తుంటే అభయ్ తను చేపట్టుకుని లాగి కూర్చోబెట్టి పెరుగన్నం తినకుండా వెళ్తే ఎలా అంటాడు. అక్షర నాకొద్దు అంటుంది. అభయ్ అలా అనకు బుజ్జి, నీకు బాడీలో వేడెక్కువ కాబట్టి నువ్వు పెరుగన్నం తినాల్సిందే అంటాడు. అక్షర అన్నీ తెలుసు అయ్యగారికి అని గొనుగుతుంటే అభయ్ నీలో నువ్వు తర్వాత మాట్లాడుకుందువులే ముందు తిను అని అక్షరకి తినిపించి హ్యాండ్ వాష్ చేసుకుని వెళ్ళిపోతుంటే అక్షర తిని వెళ్ళు అంటుంది. అభయ్ చెప్పాగా నువ్వు తినిపించేదాకా తిన్నని అని చెప్పేసి అక్కడి నుండి రూమ్లోకి వెళ్ళిపోతాడు. అక్షర మొండోడు తను అనుకునేదే జరగాలంటాడు అనుకుని అభయ్ కోసం ఫుడ్ తీసుకుని తను కూడా రూమ్లోకి వెళ్తుంది. అభయ్ అక్షర రావడం గమనించి నవ్వుకుని బెడ్ మీద పడుకుని అటువైపు తిరిగి పడుకుంటాడు.
అక్షర అయ్యగారు పడుకున్నారే, అలకపాను పెక్కారా ఏంటి అనుకుని భోజనం చెయ్యి అంటుంది. అభయ్ పలకకుండా అలానే ఉంటే అక్షర నిన్నే లేచి భోజనం చెయ్యి అంటుంది. అభయ్ అటువైపు నుండి ఇటువైపు తిరిగి పడుకుంటాడు. అక్షర పిలుస్తుంటే అక్షర పిలుస్తుంటే పలకవే అంటుంది కోపంగా. అభయ్ అయినా సైలెంట్గా ఉంటే అక్షర కోపం వచ్చి ప్లేట్ పక్కన బెడ్ మీద కూర్చుని అభయ్ చేయి పట్టుకుని పైకి లేపడానికి చూస్తుంది. అభయ్ ఇంచు కూడా కదలకుండా ఉంటే అక్షర నేనే తినిపిస్తా లేచి తిను అంటుంది. అభయ్ నుండి నో రెస్పాన్స్. అక్షర కోపంగా అభయ్ నిన్నే, నేను మాట్లాడేది నీతోనే, వినిపించడం లేదా అని అరుస్తుంది. అభయ్ నాతోనేనా మాట్లాడుతుంది నువ్వు అంటాడు. అక్షర లేక గోడతోనో వస్తువులతోనో మాట్లాడుతున్నానా అంటుంది విసుగ్గా. అభయ్ ఏమో నాకెలా తెలుస్తుంది, వాటితో మాట్లాడుతున్నట్లే అనిపించింది అంటాడు. అక్షర అంతసేపు అరిచినా పలకలేదు, మరిప్పుడెందుకు రెస్పాండ్ అయ్యావు అంటుంది. అభయ్ అభయ్ అని పేరు పెట్టి పిలిచావు కదా అందుకే పిలికాను అంటాడు. అక్షర మనసులో నీకు బాగా ఎక్కువయ్యింది బావా, ఆడుకుంటున్నావు కదా నాతో అనుకుంటుంటే అభయ్ నువ్వు నాతో ఆడుకుంటున్నట్టే అంటాడు. అక్షర మనసులో అనుకున్నది కూడా కనిపెట్టేశాడు అని తిట్టుకుని నేనేం నీలా కాదు అని అన్నం కలిపి నోటి దగ్గర పెడితే అభయ్ నవ్వి thank you బుజ్జి అని తన పెదవులను అక్షర చేతి తగిలేలా ముద్దను తీసుకుంటూ ఉంటాడు. అక్షర సీరియస్గా చూస్తూ అభయ్కి తినిపిస్తుంటే తను ప్రతిసారి అలా చేయడంతో ఇలా అయితే నేను తినిపించను అంటుంది. అభయ్ సరే తినిపించుకు, నేను కూడా తిన్ను అంటాడు. అక్షర తల కొట్టుకుని త్వరగా తిను, నీతో కొంచెం మాట్లాడాలి అంటుంది. అక్షర అలా అనగానే ఏదో ఇంపార్టెంట్ అని అర్థమయ్యి అభయ్ త్వరగా తినేసి ఇప్పుడు చెప్పు బుజ్జి అంటాడు. అక్షర ముందు బుజ్జి అనడం ఆపు అంటుంది. అభయ్ ఎందుకని అంటాడు. అక్షర ఎందుకు అంటే నాకు నచ్చట్లేదు అంటుంది. అభయ్ కానీ నాకు నచ్చిందిగా అంటాడు నవ్వుతూ. అక్షర నిన్ను అని అరుస్తుంటే అభయ్ నవ్వుతూ అసలు విషయం మర్చిపోతున్నావు అని అనగానే అక్షర తల కొట్టుకుని చైత్రకిను సామ్రాట్కి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను, మీ అభిప్రాయం ఏంటో చెప్తే అని అంటుంది. అభయ్ ఇందులో చెప్పడానికి ఏముంది, నా బుజ్జి అలా డిసైడ్ చేస్తే అలా, తనకి ఏది చేయాలనిపిస్తే అదే చేస్తుంది, ఎందుకంటే తను ఏం చేసినా బాగా ఆలోచించి చేస్తుంది అంటాడు. అక్షర ఏంటో అంత నమ్మకం అంటుంది. అభయ్ నువ్వు చాలా తెలివైన దానివి, ఏం చేసినా ఎవరిని నొప్పించకుండా చేస్తావు, అందరి మంచి కోరుకుంటావు, అలాంటప్పుడు నువ్వేం డెసిషన్ తీసుకున్నా నేను కాదు అని ఎందుకంటాను బుజ్జి అంటాడు.
అక్షర నాతో పెళ్ళి మాత్రం వద్దన్నావుగా, అప్పుడేమైందో ఈ నమ్మకం అని గొనుగుతుంటే అభయ్ మళ్ళీ మొదటికి రాకు అంటాడు సీరియస్గా టోన్ మార్చి. అక్షర సామ్రాట్ గురించి డీటెయిల్స్ అంటుంటే అభయ్ అవన్నీ నీకు తెలుసు, ఇంకా నాకు అనవసరం. ఇకపోతే నీ మీద తనకున్న ప్రేమ నమ్మకంతో ఈ పెళ్లి ఒప్పుకుని ఉండొచ్చు. అందుకే చైత్రిక గురించి తన లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్ గురించి మొత్తం చెప్పు, తర్వాతనే తన డెసిషన్ చెప్పమను అంటాడు. అక్షర వాడికి అన్నీ తెలుసు, వాడు మనస్ఫూర్తిగానే ఈ పెళ్లి ఒప్పుకున్నాడు, ఇన్ఫ్యాక్ట్ తనే చైత్రికను పెళ్లి చేసుకుంటాను అన్నాడు అంటుంది. అభయ్ అయితే ఇంకా ఆలోచించేదేముంది బుజ్జి అంటాడు. అక్షర సామ్రాటు చైత్రకి ఇష్టం లే సామ్రాటు చైత్రికకి ఇష్టం లేకుండా ఈ పెళ్లి జరగదు అంటున్నాడు అంటుంది. అభయ్ తన ఆలోచన కూడా మంచిదే కదా, ఒక అమ్మాయికి ఇష్టం లేకుండా తన్ని పెళ్లి చేసుకోవటం కరెక్ట్ కాదుగా అంటాడు. అక్షర అందుకే ఈ పెళ్లి విషయం నువ్వే చైత్రికతో మాట్లాడు అంటుంది. అభయ్ ఇప్పుడే మాట్లాడేద్దాం అని బయటకు వెళ్ళడానికి లేస్తుంటే తను ఇంట్లో లేదు, ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళింది అని చెప్తుంది అక్షర. సరే వచ్చాక మాట్లాడతాను అంటాడు అభయ్. అక్షర సరే అని వెళ్తుంటే అభయ్ బుజ్జి అనగానే అక్షర ఇలా పిలిచే నన్ను కన్విన్స్ చేసేలా ఉన్నాడు అనుకుని వెనక్కి తిరగకుండా చెప్పు అంటుంది. అభయ్ బాబా అని పిలవచ్చు కదా బుజ్జి అనగానే అక్షర నవ్వుకుని పిలవను, నువ్వే అన్నావుగా నన్ను అలా పిలవకు, నాకు నచ్చడం లేదని, దాని గురించి చాలా చాలా గొడవ కూడా చేసావు కదా అంటుంది. అభయ్ అవన్నీ మర్చిపో బుజ్జి ప్లీజ్ రా, I miss it, నీ పిలుపు నాకు చాలా ఇష్టం రా అంటాడు. అక్షర పిలవాలనిపించినప్పుడు పిలుస్తా అనేసి నవ్వుకుంటూ బయటకు వెళ్ళిపోతుంది. అభయ్ రాక్షసి బాగా ఆడుకుంటుంది నాతో అని నవ్వుకుని I'm very happy బుజ్జి, నువ్వు నా లైఫ్లోకి వచ్చినందుకు, మా అమ్మ నాన్న కోరిక తీరింది, నా ప్రేమ ప్రాణమైన నువ్వు నాతో జీవితాన్ని పంచుకుంటున్నావు, ఇది జరుగుతుంది అని కల్లో కూడా అనుకోలేదు బంగారం. నిన్ను దూరం పెడుతూ నేను పడిన బాధ కంటే ఇప్పుడు నా భార్యగా నా ఇంట్లో నువ్వు నా పక్కన ఉండడం చూసి ప్రపంచాన్నే చుట్టేసి వచ్చినంత ఆనందంగా ఉందిరా అని అక్షర ఫోటోను చూసి ముద్దు పెట్టుకుంటాడు. వాకిలి దగ్గరే ఉండి అది విన్న అక్షర హ్యాపీగా ఫీల్ అయ్యి లవ్ you బావా అని అక్కడి నుండి సామ్రాట్ దగ్గరికి వెళ్తుంది. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.